స్తోత్రం చెప్దాం. అందరం అందరం దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్దాం. ప్రియులారా, మరి సమూయేలు గారు మొదటిగా సాక్ష్యం చెప్పారు. వారు ఈ నెల పదిహేనో తారీఖు అనగా గురువారము కృతజ్ఞత మీటింగ్ని వారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ అది మన చర్చి గ్రూప్లో ఆ పాంప్లెంట్ పెట్టడం జరిగింది. అమ్మ, ఆ పెద్ద ఆవిడ వస్తుంది, ఆవిడకి ఆవిడకి కుర్చీ అని ఉంటే కాబట్టి పదిహేనో తారీఖు వారు కృతజ్ఞత మీటింగ్ని వారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మన సంఘానంతటికి కూడా మరి భోజనాలు ఉన్నాయి. మనమందరము కూడా ఆ మీటింగ్లోకి వెళ్ళాలి, ఆ మీటింగ్లో పాల్గొనాలి. అక్కడ ఉన్నటువంటి పనులన్నిటిని మనము మరి చక్కబెట్టుకొని చక్కగా ఆ మీటింగ్ని ద్విజ మరి దిగ్విజయంగా మనం జరిగించుకుందాం. మరి ఆ మీటింగ్కి మంచి దైవ సేవకులు వస్తూ ఉన్నారు. ఇంతకు ముందు వచ్చారు, ఆయన ఆల్రెడీ మన ఉపవాస కూడికలకు వచ్చారు సాముయేలు గారు ప్రవక్త. అలా ఆలోచించి ఆలోచించి రెండు రోజుల తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ చేశారు. కాబట్టి మరి మంచి దైవజనులు వస్తున్నారు కాబట్టి మనమందరం కూడా మరి స్త్రీలు స్త్రీలందరూ కూడా మధ్యాహ్నం రెండు గంటలకి మరి ఆ స్థలానికి రావాల్సిందిగా మనం చేస్తున్నాను. మరి మిగిలిన వారందరూ కూడా ఆరు గంటలకి వచ్చేయాలి. ఎందుకంటే అక్కడ చాలా కార్యక్రమాలు ఉంటాయి కనుక మరి ఆరు గంటలకే మనం వచ్చినట్లయితే దయచేసి అక్కడ అన్ని పనులు మనము చక్కబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక మరి ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రార్థన మనవి చేస్తున్నాను. ఆ మీటింగ్ కొరకు మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. మరి గురువారము పదిహేనో తారీఖున. అలాగే ప్రియరా, మన దుమ్ములపేటలో మరి మంగళవారము బుధవారము అనగా పదమూడు పద్నాలుగు తేదీలలో మరి ఇస్సాక్ గారు మీటింగ్స్ని ఏర్పాటు చేసుకున్నారు, ఉజ్జీవ సువార్త పండుగలు. దయచేసి మీకు మీటింగ్ అయిన తర్వాత ఈ ఈరోజు ఆరాధన అయిన తర్వాత మీకు పాంప్లెట్స్ ఇవ్వబడతాయి. దయచేసి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్స్కి వెళ్ళవలసిందిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. మన సంఘాన్ని అంతటిని కూడా వారు ఆహ్వానించారు కాబట్టి ఈ మీటింగ్స్ కొరకు కూడా మనము ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ప్రియులరా, మరి నేను వచ్చే వారం కేరళ వెళ్తున్నాను. కేరళ మీటింగ్స్కి మరి అవకాశం వచ్చింది. మరి చాలా ఖర్చులు ఉన్నాయి. మరి కేరళ వెళ్ళడము అనేది ఇది మొదటిసారి. అంత దూర ప్రయాణం చేయడం కూడా ఇది నాకు మొదటిసారి. దయచేసి నా ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి, మీటింగ్స్ కొరకు ప్రార్థన చేయమని మనం చేస్తూ ఉన్నాను. అలాగే ప్రియరా, మన మధ్యలో మరి గిజ్జోన్ గారు ప్రా సాక్ష్యం చెప్పారు. మరి నిజంగా వారి చెయ్యి మరి ప్రారంభంలో మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ ఆ దెబ్బ తగిలినప్పుడు ఆ వీడియో తీసి ఆ వీడియో చూసినప్పుడు నిజంగా నాకు చాలా భయం అనిపించింది అన్నమాట. ఆ కండ లోపల ఆ భాగం కనిపించడం, ఆ రక్తం ఆ మొత్తం ఇదంతా ఊడిపోవడం పైకి, మరి చాలా కుట్లు పడ్డాయి. అవి అదంతా చేశారు. కానీ మరి సరైనటువంటి ట్రీట్మెంటు మరి అందలేదో మరి ఏంటో నాకు తెలియదు. కానీ మరి అది లోపల పెరిగిపోయింది, గాయము చాలా పెద్దదైపోయింది. ఆ మొత్తం మీద ప్రియారా మరలా వారు వేరే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ పొందుతున్నారు. మనము ప్రార్థన చేద్దాం, మరి త్వరగా గాయం మాన మా మాన్పివేయబడాలని, దేవుడు ఆ గాయాన్ని ముట్టాలని, దేవుడు స్వస్థపరచాలని మరి గిజ్జోని గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి చాలా మరి హాస్పిటల్ ఖర్చులు వరకు ఉన్నాయి. మరి దేవుడే ప్రతి ఒక్కరికి సహాయం చేసేవాడు కనుక, దేవుడే సమకూర్చేవాడు కనుక ప్రియరా మనకి మనుషులు కొంతకాలమే మరి సహాయం చేస్తారు, కానీ దేవుడు మనకు సదాకాలము సహాయం చేసే దేవుడు. కాబట్టి మరి దేవుని సహాయం కొరకు మనం అందరం కూడా మరి ప్రార్థన చేద్దాం. అలాగే ప్రియరా మరి ధనలక్ష్మి గారు సాక్ష్యం చెప్పారు, మీరందరూ విన్నారు. మరి నాకు తెలియదు మరి బాగాలేదన్న విషయం. మరి ఏదేమైనా కూడా మరి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా మీకు చాలాసార్లు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, మీకు ఏదైనా బలహీనత కానీ సమస్య వచ్చినప్పుడు దయచేసి మరి సేవకునిగా నాకు తెలియజేసినప్పుడు మరి మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. మరి మీకు ఎలా ఉందో నాకు తెలియకపోతే, నాకు చెప్పకపోతే తెలియదు కదా. కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. మరి మొన్న ఆదివారం కూడా మీకు చెప్పాను ఏంటి, ఆవిడ ఆపరేషన్ విషయంలో, ఆపరేషను ఒక అరగంటలో ఆపరేషన్ థియేటర్కి వెళ్తుందండి ఆవిడ. అరగంటలో ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు ఆవిడకి అనిపించిందట పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకుందామని. వెంటనే ఒక అరగంటలో ఎవరైనా అసలు ఫోన్ ఎవరు అసలు మనం ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోతాం కాబట్టి ఫోన్ అంత అవకాశం ఉండదు. ఆవిడ అయ్యా ఐదు గంటలకల్లా ఆపరేషన్ చేస్తారు అని చెప్పింది ఆవిడ. ఇంకా ఇరవై నిమిషాలు ఒక అరగంట మాత్రమే ఉంది. వెంటనే ఆవిడ ఫోన్లోనే మరి ప్రార్థన చేయడం జరిగింది. మరి ఇలా నాకు చాలామంది కాల్ చేస్తూ ఉంటారు, మరి ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. మరి ప్రత్యేకంగా మన సంఘ బిడ్డలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎవరికైనా ఏదైనా సమస్య వస్తుంది, ఎందుకంటే మనం అందరం మనుషులం కాబట్టి ఏదైనా కష్టం వస్తుంది, బాధ వస్తుంది, సమస్య వస్తుంది. మరి సేవకునిగా మరి అది తెలియజేసినప్పుడు మరి మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే ప్రేర మన సంఘంలో వృద్ధుల ఆసరా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి జూలై ఒకటో తారీఖున ప్రారంభించాము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ప్రతిరోజు ఉదయం మరి పది మంది వరకు వచ్చేవారు. మరి మొన్న ఒకటో తారీఖు నుంచి కూడా మరలా తగ్గిపోయారు. మరి ఏదేమైనా కూడా మరి సహకరించేవారు కూడా తగ్గిపోయారు, ఇక్కడ పరిచర్య చేసేవారు కూడా లేరు. ఒకవేళ మీరు అనుకోవచ్చేమో పాస్టర్ గారు ఆపేసారేమో ఈ వృద్ధుల కార్యక్రమాలు. అమ్మ అమ్మి దాని అమ్మగారు, అమ్మ మీరు ప్రతిరోజు వస్తున్నారు టిఫిన్ చేయడానికి, తింటున్నారా? తృప్తిగా తింటున్నారా? ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఏమండి, ఆవిడ ప్రతిరోజు వస్తారండి. ఇక్కడ ఆనందమ్మ గారు కూడా ఉన్నారు. ఆనందమ్మ గారు ఒక్కొక్కసారి రారు, ఆవిడకి బలహీనంగా ఉన్నప్పుడు. మరి మిగిలిన వాళ్ళందరూ వస్తున్నారు. ఇక్కడ మన మన మందిరంలో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. దయచేసి మీరు ఎవరైనా సహకరించాలనుకుంటే ఉదయం మీరు ఎనిమిది ఎనిమిది గంటలకల్లా మీరు పరిచయ మందిరానికి వచ్చేయండి. మీరు పరిచర్య చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ వృద్ధుల ఆసరా కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. మరి మొన్న వారము సోమవారం మంగళవారం కూడా చలివేంద్ర పెట్టామండి. ఆల్రెడీ మన చర్చిలో చెప్పడం జరిగింది. రెండు వారాల నుంచి నేను చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను. మన గ్రూప్లో పెట్టడం జరుగుతూ ఉంది. అమ్మ, మన గ్రూప్ అందరికీ వస్తుందా? సెల్ ఫోన్, టచ్ ఫోన్లో ఉన్న వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. ఏంటి మరి చలివేంద్రం పెట్టాము, మరి అందరూ వస్తారు సహకరిస్తారు అనుకున్నాం. కానీ ఆ రోజు మరి అందరూ రాలేదు. మరి ఏదేమైనా మరి ప్రియరా, మరి పండు, నేను, వీరబాబు నిజంగా ఆ రోజు ఉదయం ఆరు గంటలకి మరి పెరుగు తీసుకొని వచ్చి ఇక్కడ అన్ని సామాన్లు మార్కెట్కి వెళ్ళి సామాన్లు తీసుకురావడం, తర్వాత చాలా పనులు ఉన్నాయి. ఆ రోజు చాలా నలిగిపోయాను. మరి నిజంగా ఆ రోజు చాలా అద్భుతంగా జరిగింది. చాలామంది వచ్చిన వాళ్ళందరూ దండం పెట్టేవారు. మన దుమ్ములపేటలో ఏ పాస్టర్ గారు కూడా అలా చలివేంద్రం పెట్టలేదు బాబు, మీరు పెట్టారు, నిజంగా ఆ దేవుడు మిమ్మల్ని దీవిస్తాడని ఎంతోమంది అక్కడికి వచ్చి ఆ దండం పెట్టేసేవారు నాకు. అయ్యయ్యో తప్పండి, అలా పెట్టకండి, నాది చాలా చిన్న వయసు, దేవుడు మరి ఆలోచన ప్రకారంగా నేను ఇలా చేశాను అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రేమ రెండు రోజులు చలివేంద్రం చాలా అద్భుతకరంగా జరిగింది. అయితే మూడో రోజు కూడా పెడదాం అనుకున్నాం, కానీ మూడో రోజు మనకి ఆ రోజు వర్షం వచ్చింది. అయితే నేను ఆ రోజు మరి పెట్టడం లేదు, పెట్టలేదు. ఏదేమైనా కూడా మన సంఘ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. ఒకవేళ మీకు అవకాశం ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలకు మీరు కూడా ఆ పరిచర్యకు సహకరించవలసిందిగా మనం చేస్తున్నాను. అందరూ దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియులారా, దయచేసి అందరూ కూడా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి. సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీలైతే సెల్ ఫోన్స్ ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. మనము కొద్ది నిమిషాలు మరి వాక్య ధ్యానంలోనికి వెళ్తాం కాబట్టి మరి సాక్ష్యం చెప్పిన వారి కుటుంబాల కొరకు మనము ప్రార్థన చేద్దాం. అందరూ కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకొని మనము వాక్య సందేశంలోనికి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం. అందరూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం.